ఏంటమ్మా ఈ టైంలో వచ్చావు? ఏం జరిగింది?
రిషి ఉన్నాడా అంకుల్?
లోపలికి రామ్మా.
నేను రిషితో అర్జెంట్గా మాట్లాడాలి.
ఏంటి అంజలి?
ఎందుకు చెప్పలేదు రిషి? మా డాడీ నీకు డబ్బులు ఇచ్చాడని ఎందుకు చెప్పలేదు?
చాలాసార్లు చెప్పాలనుకున్నా అంజలి, అసలు ఆ విషయం చెప్దామని అన్నవరం వచ్చాను. కానీ ఇక్కడ గుళ్ళో మీ ఇద్దరిని చూశాక నేను తప్పు చేస్తున్నా అనిపించింది. మీ నాన్న నీ ప్రేమను కొనడానికి డబ్బులు ఇవ్వలేదు అంజలి, నిన్నెంత ప్రేమిస్తున్నాడో చెప్పడానికి ఇచ్చాడు. ఆయన దృష్టిలో నీ కోసం కోనట్లు వేసిన పదివేలు, నాకు ఇచ్చిన కోటి రూపాయలు రెండు ఒకటే.
అంటే సారంతో నా పెళ్లి చేయాలనుకోవటం కూడా నా మీద ప్రేమేనా?
అంజలి, నేను చెప్పే
నేనంటే ఆయనకి ఎంత ఇష్టమో నాకు అనవసరం, నీకు ఇష్టమా కాదా అనేదే నాకు ముఖ్యం. మనిద్దరం పెళ్లి చేసుకోవాలి, ఇప్పుడే, ఇక్కడే. అందుకే నేను ఇంట్లోంచి వచ్చేసాను.
మీ నాన్న ఏడిస్తే నన్ను మర్చిపోతావు, అదే ఆయన తప్పు చేశాడని తెలిస్తే నా దగ్గరికి వచ్చేస్తావు. కరెక్ట్ కాదు అంజలి. ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పును కూడా మనం క్షమించగలగాలి, లేదా వాళ్ళని ప్రేమించలేదని ఒప్పుకోవాలి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నదే నా మీద ప్రేమతో కాదు, మీ నాన్న మీద ఉన్న కోపంతో. ఈ కోపం పది నిమిషాలు తగ్గిపోతుంది అంజలి, కానీ మనం చేసుకునే పెళ్లి మాత్రం జీవితాంతం ఉండిపోతుంది. ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకో అంజలి, మనం ప్రేమించే వాళ్ళ వల్ల మనకి ఎప్పుడు చెడు జరగదు. మీ నాన్న నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, ఆయన వల్ల నీకు చెడు జరగదు, జరగదు. నన్ను నమ్ము. పద ప్లీజ్.
నన్ను పంపించింది రిషి. రిషి ప్లీజ్ రిషి, నేను వెళ్తే మళ్ళీ రాలేను.
ఏం జరగదు అంజలి, అంజలి ఏం కాదు,
నన్ను పంపించదు రిషి.
ఊరుకో అంజలి, ఊరుకో.
రిషి
నన్నమ్మ అంజలి, ఏం కాదు, ఏం కాదు అంజలి, నా మాట విను ప్లీజ్.
నాన్న, అను వాళ్ళ ఇంటికి కూడా ఫోన్ చేశాను, అంజలి అక్కడ కూడా.
సరే, ఆ సారథి ఎక్కడున్నాడు కనుక్కో.
లోపలికి వెళ్ళు అంజలి, పర్లేదు లోపలికి వెళ్ళు. నేను మీకు భయపడి మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకురాలేదు. అర్ధరాత్రి నా ఇంటికి వచ్చిన ఆడపిల్ల ప్రేమను అవకాశంగా తీసుకుని పెళ్లి చేసుకోవడానికి సిగ్గుపడి తీసుకొచ్చాను. నిజం, అది ప్రేమ కంటే కూడా గొప్పది. దాన్ని నమ్మి అంజలిని ఇక్కడ వదిలేళ్తాను. మీరు అంజలి పెళ్లి సారథితో చేయడమే కరెక్ట్ అయితే నేను ఆపాలనుకున్న పెళ్లి ఆగదు. అదే తప్పైతే ఎవ్వరు ఏం చేసినా పెళ్లి జరగదు.
పెళ్లి జరుగుతుంది, తప్పైతే పెళ్లి ఆగిపోతుంది. బాగుంది. నువ్వు ఈ పెళ్లి చూడాలి. నేను చేసేది కరెక్ట్ అని నువ్వు ఒప్పుకోవాలి. అంజలికి నువ్వు సరిపోవని నీ అంతటి నువ్వే తెలుసుకోవాలి. అందుకే అందుకే నిన్ను ఇక్కడ పిలిపించాను. చూడు, అతిథులు, అక్షంతలు, తాళిబొట్టు, తలంబ్రాలు, మండపం, మంత్రాలు అన్ని అన్ని ఉన్నాయి. ఏం లేదు, నీ పెళ్లి ఆగిపోతుంది. చెప్పు.
ముహూర్తం, అతిథులు, అక్షంతులు, తాళిబొట్టు, తలంబ్రాలు అన్నిటికంటే అవసరమైంది ముహూర్తం. ఎవరికైనా శుభలేఖలు ఇవ్వగానే ఎంత కట్నం ఇస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అని అడగరు. ముహూర్తం ఎన్నింటికని అడుగుతారు. ఈ పెళ్లికి అదే లేదు. మీ కూతురు ప్రతి పుట్టినరోజుకి రాత్రి పన్నెండింటికి ఒక్క నిమిషం కూడా అటు ఇటు అవ్వకుండా సరిగ్గా పన్నెండింటికి ఫోన్ చేసి విష్ చేసే మీరు ఈ పెళ్లికి మాత్రం ముహూర్తానికి ఆశీర్వదించలేకపోతున్నారు. పుట్టినరోజు ప్రతి సంవత్సరం వస్తుంది సార్, కానీ ఇది మాత్రం లైఫ్లో ఒకసారి వస్తుంది.
పంతులు గారు, ముహూర్తం ఇంటికి?
పది గంటల నలభై రెండు నిమిషాలకు సుముహూర్తం.
ఇప్పుడు టైం ఎంత అయింది? పర్లేదు చెప్పండి.
పది గంటల నలభై ఐదు నిమిషాలు.
అంకుల్, మీరు అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగలేదు. మూడు నిమిషాలు ఆగింది. నేను ఆపలేదు, మీరే ఆపారు. అంటే మీరు చేస్తున్న తప్పు అని మీరే ఒప్పుకున్నారు. మీరు ఇప్పుడు కూడా తాళి కట్టించి పెళ్లి చేశారనిపించుకోవచ్చు. కానీ లైఫ్ లాంగ్ మీ కూతురు మెళ్ళ మంగళసూత్రం చూసినప్పుడల్లా మీ తప్పు మీకు గుర్తొస్తూనే ఉంటుంది. ఒకసారి మీరే చెప్పారు, పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి, నీకంత స్తోమత లేదు అని. కానీ పెళ్లి చేసుకోవడానికి శుభలేఖలు కొట్టించడానికి డబ్బులు అక్కర్లేదు సార్. పేట్ల మీద మన పక్కన కూర్చున్న అమ్మాయి మనసులో చోటు ఉంటే చాలు. ఈ రేంజ్లో పెళ్లి చేసుకునే డబ్బులు నా దగ్గర లేవు, ఇప్పట్లో సంపాదించలేను కూడా. నేనే కాదు, నాలాంటి చాలా మంది కుర్రాల పరిస్థితి కూడా ఇదే. ఏం చేస్తాం, ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు. పోషించే శక్తి వచ్చేసరికి ప్రేమించే టైం ఉండదు. నేను ఇదంతా మాటలతో మిమ్మల్ని ఒప్పించడానికి మాట్లాడలేదు. మాటలతో అవతల వాళ్ళని ఒప్పించడానికి నేను నమ్మను. బట్ ఒక్క విషయం సార్, మనం తప్పు చేస్తాం రైట్ చేస్తాం మనకు తెలుస్తుంది, మన ఒక్కరికి తెలుస్తుంది, మీకు తెలుసు, మీకు తెలుసు.
తర్వాత ఏం జరిగిందిరా?
ఏం జరగలేదు, ఎవరు ఏం మాట్లాడలేదురా. నా భార్య, నా కొడుకు, సారథి ఎవరు ఏం అనలేదు. నిశ్శబ్దం, భయమేసేంత నిశ్శబ్దం. కనీసం నా కూతురు ఏడుపు కూడా వినిపించలేదురా. అబ్బు, నా కూతురు కళ్ళల్లో నా మీద ప్రేమ చూశానురా, వాటి కోసం కన్నీళ్లు చూశాను. కానీ ఆ రోజు నా మీద కోపం చూశానురా. నా నా అంచు కళ్ళల్లో నా మీద కోపం చేసేసానురా. వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసాను, చేసేసాను అంతే.
ప్రేమరా విషయం, అదెంత పనైనా చేయిస్తుంది. చివరికి మన పిల్లల సుఖం కోసం మనం వాళ్ళను కూడా వదులుకునేలా చేస్తుంది.
రిషి, మన మొదటి రాత్రి ఎక్కడ జరగాలనుకున్నానో తెలుసా?
తెలీదు.
చలికాలం, చంద్రుడు కూడా మబ్బుల చాటు నుంచి బయటికి రావటానికి భయపడేంత చలికాలం. ఆరు బయట దూరంగా మంచు కొండలు, గాలి కూడా మన మధ్య రాలేనంత దగ్గరగా నువ్వు. అలాంటి చోటైతే ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడు సడన్గా కులుమలాని తీసుకెళ్లాలంటే ఏం తాకట్టు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
రిషి.